జై గురురమణ, జై అరుణాచల, జై జై అరుణాచల. మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మన వాట్సాప్ గ్రూపుల్లోనూ ఫేస్బుక్ల్లోనూ dr.Manikumar Bezawada అనేటువంటి యూట్యూబుల్లోనూ ఇన్స్టాగ్రామ్లోను కొన్ని కొన్ని ఆధ్యాత్మిక విషయాలు వీడియోలు ఫోటోలు తీసి పెడుతున్నాం. అయితే నేను ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా, అంటే భద్రాచలం వెళ్ళినా, ద్రాక్షారామం వెళ్ళినా, సామర్లకోట వెళ్ళినా, పిఠాపురం వెళ్ళినా, యాదగిరి గుట్ట వెళ్ళినా, అరుణాచలం వెళ్ళినా, బాసర జ్ఞానేశ్వరి జ్ఞాన సరస్వతి అమ్మవారు గుడికి వెళ్ళినా, సింహాచలం వెళ్ళినా, ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఆ వీడియోలు తీసి పెడుతూ ఉంటాం. అలాగే ఎక్కడ పీఠాధిపతులు, మఠాధిపతులు, యోగీశ్వరులు, తపస్సంపన్నులు, ఆశ్రమాలు, అధిష్టానాలు ఎక్కడున్నా అవి కూడా తీసి పెడుతూ ఉంటాం. అలాగే ప్రస్తుతం లైవ్లో ఉన్నటువంటి అవధూతల గురించి కూడా తీసి పలానా చోట ఒక అవధూత గారు ఉన్నారు, వారిని దర్శనం చేసుకున్నాను అని చెప్పేసి ప్రస్తుతం లైవ్లో ఉన్నటువంటి అవధూతల గురించి కూడా వీడియోలు తీసి పెడుతూ ఉంటాం. అయితే ముఖ్యమైనటువంటి విషయం తెలియజేసేటువంటిది ఏంటంటే, నాకు చిన్నప్పటి నుంచి అదొక హ్యాబీ, పుణ్యక్షేత్రాలు తిరగాలన్నా, అలాగే అరుణాచలం, శ్రీశైలం, కాశీ ఇటువంటి మహామహా పుణ్యక్షేత్రాలు తిరగాలన్నా గురువు, సద్గురువు, జగద్గురువు, యోగీశ్వరులు, తపస్సంపన్నులు, అవధూతలు, దిగంబరులు, నాగసాధువులు, సాధకులు, మహాభక్తులు, భక్తులు, సజ్జనులు ఎక్కడున్నా కానీ వెళ్ళి వాళ్ళని దర్శించుకోవడం, వారి గురించి ఏదో చిన్న వీడియో బిట్టు పెట్టి, వీడియో బిట్టు ఫోటోయో వీడియో తీసి వారి గురించి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే వీటి గురించి ఈ ప్రస్తుతం లైవ్లో ఉన్నటువంటి మహాత్ముల గురించి, పీఠాధిపతులు, మఠాధిపతులు వీళ్ళ గురించి ఏమైనా వీడియో తీసి పెట్టి చేసి మీరు ఆ వీడియోలు చూసి, ఆ ఫోటోలు చూసి, ఆ వీడియోలు చూసి మీరు ఆనందించి సంతోషించి వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళతోటి మాట్లాడి, లేదా స్వయంగా వెళ్ళి దర్శించుకుని అలా పరిచయాలు చేసుకుని, ఫోన్లో మాట్లాడి పరిచయం చేసుకున్నా, స్వయంగా వెళ్ళి దర్శించుకుని పరిచయం చేసుకున్నా, నేను ఆధ్యాత్మికం అన్నది నమ్ముకున్నాను. నేను ఆధ్యాత్మికం పేరు చెప్పి అమ్ముకునే పద్ధతి కాదు నాది.
ఆధ్యాత్మికాన్ని నమ్ముకున్నాను. ఆధ్యాత్మికం పేరు చెప్పి అమ్ముకునే పద్ధతి నాదైతే కాదు, బాగా గ్రహించండి. అంచేత నేను ఈ పెట్టేటువంటి క్షేత్రాల గురించి, అవధూతల గురించి, వీటి గురించి ఏమన్నా మీరు చూసి సంతోషించి ఆనందించి వాళ్ళకి ఫోన్లు చేసి, లేదా వాళ్ళ దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి మాట్లాడి పరిచయాలు పెంచుకుని వాళ్ళు వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ, వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ వాళ్ళు మీ నుండి ఏమైనా ఆశిస్తే గనక అది మీ వ్యక్తిగతంగా మీరు ఆలోచించుకుని మాత్రమే ఇవ్వండి. అయ్యో మహేంద్రవాడ నాన్నసాయి గారు పరిచయం చేశారు, లేకపోతే నాన్నసాయి గారు తెలియజేశారు అని చెప్పేసి మీరు వేలుకి వేలు లక్షలకు లక్షలు వాళ్ళకి ఏమైనా బహుకరణలుగా కానీ, డొనేషన్ రూపంలో కానీ, చందాల రూపంలో కానీ, లేకపోతే ఏదో సానుభూతి పరంగా కానీ ఏమైనా ఇస్తే కనుక నాకేమీ సంబంధం లేదు. నేను ఆధ్యాత్మికం అన్నది ఆధ్యాత్మికంగానే చూస్తాను, ఆధ్యాత్మికం పేరు చెప్పి అమ్ముకోను. ఇది సుమారుగా నాకు ఈ ఆధ్యాత్మిక రంగంలో ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా సుమారుగా 35 సంవత్సరాల నుంచి ఫ్రీ సర్వీస్ చేయడమే. ఫ్రీ సర్వీసు, ఎక్కడైనా సత్సంగం పెట్టాలి, సొంత ఖర్చులతోటి వెళ్ళడం, సత్సంగం పెట్టడం. అక్కడ సత్సంగం వార్షికోత్సవం అయింది, సొంత ఖర్చులతోటి వెళ్ళడం, అక్కడ వార్షికోత్సవం చేయడం, రావడం. ఎక్కడైనా కార్యక్రమాలు జరుగుతుంటే మహాత్ములు తీసుకురావాలి అంటే మన సొంత ఖర్చులతోటి వెళ్ళడం, రావడం. ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోవడం, చందాలు తీసుకోవడం సీక్రెట్గా కానీ, లేకపోతే క్యాష్ రూపేణా కానీ, బ్యాంక్ అకౌంట్లో వేయడం కానీ, లేదా ఫోన్పే రూపంలో కానీ, అసలు డబ్బులు అన్న ప్రసక్తి మన దగ్గర ఉండదు. అంటే నా దగ్గర అన్నది ఉండదు. అంచేత ఎవరైనా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లో కానీ డైరెక్ట్ కానీ పరిచయాలు పెంచుకున్నా, లేదా వాళ్ళు మీకు ఫోన్ చేసి ఏమైనా అడిగినా, మీరు వెళ్ళినప్పుడు అడిగినా ఫోన్ చేసి అడిగినా అది మీ వ్యక్తిగతంగా మీ ఇష్టం. అది మహేంద్ర నాన్నసాయి గారు చెప్పారు, వాళ్ళు పరిచయం చేశారు, నా మీద మాత్రం నెపం వెయ్యొద్దు. డబ్బులకి ఆధ్యాత్మికానికి లంకి కాదు మందే. ఆ వేల్పూరు మౌనస్వామి, అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు, జిన్ను నాన్నగారు ఫాలోవర్ నేను. అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు ఉండగా ఎవరిని ఏమీ ఆశించలేదు. అలాగే జిన్ను నాన్నగారు మా గురువు గారు, నాకు బాహ్యమైనటువంటి చూపు నుంచి అంతర్ముఖం చేసినటువంటి గురువు సద్గురు జిన్ను నాన్నగారు. నాకు ఈ ఆధ్యాత్మిక రంగంలో నన్ను ఏర్పాటు చేసింది, అంటే ఈ ఆధ్యాత్మికం అన్నది నాకు నేర్పింది భాగవతుల మహాలక్ష్మి గారు రేలంగి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి మహాత్ముల్లో వేల్పూరు మౌనస్వామి గారు. అక్కడ డిబ్బీలు ఉండవు, చందాలు ఉండవు, డొనేషన్లు ఉండవు, చందా బుక్కులు ఉండవు, ఆఫీస్ రూమే ఉండదు.
ఒట్టి చేతులతో రండి, వివేకవంతులే వెళ్ళండి బోర్డే పెట్టేశారు. ఇక డబ్బులు ఎవరు పెట్టకుండా పెడితే కనుక పాపం కూడా బోర్డు పెట్టేశారు. అంచేత మన డబ్బులతో సంబంధించినటువంటి వ్యవహారం మాత్రం కాదు. ఎవరైనా నా పేరు చెప్పి కానీ లేకపోతే నా ద్వారా పరిచయం అయ్యాను కానీ ఇలాగా అలాగా అని మాత్రం ఎవరు కూడా వేలు లక్షలు మాత్రం ఎవరికి ఇవ్వద్దు. నా పేరు చెప్పి మీ వ్యక్తిగతంగా అది మీ ఇష్టం. అది ఇచ్చేసిన తర్వాత అయ్యో నాన్నసాయి గారు పరిచయం చేసాం, నాన్నసాయి గారి ద్వారా ఇచ్చాం, లేకపోతే డొనేషన్గా ఇచ్చాం, అప్పుగా ఇచ్చాం, అప్పుగా కూడా ఇచ్చాం అది ఇది అంటారు. వాటికి నాకు సంబంధం ఏం లేదు. నేను ఏదైనా యూట్యూబ్లోనూ ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ ఏమైనా పెడితే మీకు ఇష్టమైతే వెళ్ళండి. అయితే మహాత్ముల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతోటి వెళ్ళకూడదు కాబట్టి రెండు పళ్ళు ఏవో పట్టుకెళ్ళండి. ఏదో గురుదక్షిణ 50 100 మీకు తోచిందేమండి. వేలు లక్షలు అడిగినా అది మీ ఇష్టం, అది ఇచ్చినా అది మీ ఇష్టమే, నాకు సంబంధం ఏం లేదు. ఇలా కరాఖరిగా చెప్పామని ఎవరు కూడా అన్యదా భావించద్దు. ఓకే, అర్థమైంది కదండి బాగానే మీకు. హరి ఓం తత్సత్. అఖండ జ్యోతి అరుణాచలేశ్వరుడికి జై. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. జై గురు రమణ, జై అరుణాచల.